దా తల్లి, నువ్వు రా.
NCC.
Sir పక్క జాను పక్క. మేడం.
Madam.
సరే సరే, ఉండు ఉండు మేడం.
సార్.
మేడం.
సార్.
చూడమ్మా.
సార్. ఇటు చూడు.
మేడం. మేడం.
ఈరోజు World Environment Day June 5 ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు మొదటి ఫంక్షన్గా ఇక్కడ కేంద్రీయ విద్యాలయ ఒంగోలులో ఏక్ పేడ్ మాకే నామ్ పే అనే ప్రోగ్రాంలో భాగంగా పిల్లలతో ఈరోజు ఇక్కడ మొక్కలు నాటించడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో కూడా అన్ని మండల్స్లో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఈ ఒక్కరోజు మాత్రమే దాదాపు 4,10,000 ప్లాంట్స్ నాటబోతున్నాము. సో మొక్కలు నాటించడమే కాకుండా దానిని బతికించడం, దానిపైన ఎక్కువ ఎంఫసైజ్ చేస్తున్నాము. మన జిల్లాలో 36% ట్రీ కవర్స్ ఉన్నాయి. దాంటిని 50%గా చేయడానికి త్రూఅవుట్ the year ఈ 1 ఇయర్కి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఈ ప్రోగ్రామ్ని ముందుకు వెళ్తున్నాము. ప్రజల అందరికీ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక్క ప్లాంట్ అయినా మీరు ప్లాన్ చేసి దాంటిని బతికించాలని మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలి. దాని మేరకు పని చేయాలని ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాము త్రూ మీడియా.